Hi everyone, welcome back to our channel. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము రైతు బంధుకు సంబంధించినటువంటి విషయాలను, అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అమలు ఎప్పటి ఎప్పటి నుండి అవుతుంది, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారనే విషయాల్ని మనము ఈ వీడియోలో అయితే మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతు బంధుకు సంబంధించి పది ఎకరాల వరకు మాత్రమే లిమిట్ పెట్టే అవకాశం కనిపిస్తా ఉంది. వారికి ఎన్ని ఎకరాలు ఉన్నా, అంటే యాభై ఎకరాలు ఉన్నా, ఇరవై ఎకరాలు ఉన్నా, పన్నెండు ఎకరాలు ఉన్నా వారికి మాత్రం పది ఎకరాల వరకు మాత్రమే రైతు బంధుకు సంబంధించిన సాయం అయితే అందించబడుతుంది. ఇక్కడ ఎంత అంటే ఇంతకుముందు డెబ్బై లక్షల మందికి కూడా అందుతుంది, ఇప్పుడు కూడా అంతే మందికి అందుతుంది. కానీ యాభై యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా పది ఎకరాలు పది ఎకరాల వరకే మాత్రమే ఆ లిమిట్ పెట్టే అవకాశం కనిపిస్తుంది. పది ఎకరాల వరకే వారికి పెట్టుబడి సాయం అందించబడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ పుట్టలు గుట్టలకు, అదేవిధంగా వ్యవసాయం చేయని ఇసుక భూములకు కూడా ఇంతకుముందు రైతు బంధు వస్తుండే. ఈసారి ఆ భూములని ఆ భూములు ఏవైతే ఉన్నాయో వాటికి ఈసారి రైతు బంధు రావడం కష్టమే. అంటే వాటి మీద సర్వే చేస్తున్నారు. మనకు ఈసారి అంటే వానాకాల సీజన్ సీజన్ నుండి మనకు పెంచిన మొత్తం పెట్టుబడి సాయం అయితే అందించబడుతుంది. ఇంతకుముందు అంటే మొదటి విడతలో ఐదు వేలు ఇస్తుండే ఎకరానికి, కానీ వచ్చే వానాకాల సీజన్ నుంచి మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. రెండు పంటలకు కలిపి సంవత్సరానికి పదిహేను వేలు అయితే ఇస్తారు. ఈ పదిహేను వేలు కూడా పది ఎకరాల వరకు మాత్రమే ఇచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉన్నాయి. వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఇది అమలవుతుంది. ఈ సీజన్ కు పరిమితులు లేకుండా ఇప్పుడైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక రైతు బంధు పునఃసమీక్షిస్తున్న కాంగ్రెస్ సర్కార్ అయితే పరిమితి పెట్టిన సాయం పెంపుతో ఆర్థిక భారం అయితే పెరుగుతుందంట. అయితే వీరు ఆ బడబడ రియల్ ఎస్టేట్ బిజినెస్ వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకు మాత్రము ఇవ్వకూడదని ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఇవ్వకూడదని ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఉంది. ఇవైతే చాలా మంచి నిర్ణయాలు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఇవి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ప్రజాధనం అనేది వృధా అవుతుంది. కాబట్టి కరెక్ట్గా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వడం అనేది కరెక్ట్. కాబట్టి ఇది చాలా మంచి నిర్ణయం. కాబట్టి మీకు వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఎకరానికి పదిహేను వేలు చొప్పున అయితే మీ అకౌంట్లో పడే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఎప్పటి నుంచి అమలు అవుతుంది అంటే ఈ నెలాఖ ఈ నెలాఖరులోగా అవుతుందని చెప్తున్నారు. ఈ నెలాఖరు అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఈ ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అనేది అమలయ్యే అవకాశం కనిపిస్తా ఉంది మనకు. ఈ విధంగా పార్టీ ఆవిర్భావం సందర్భంగా లాంచ్ చేసే ఛాన్స్ ఉంది. మార్గదర్శకాలపై సర్కార్ అయితే కసరత్తు చేస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరు గ్యారంటీల అమలుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చింది, ఆరోగ్యశ్రీకి పది లక్షలు పెంచింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం డిసెంబర్ ఇరవై ఎనిమిది కాబట్టి ఆ రోజు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ యొక్క స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ రోజు నుండి మీకు మీకు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే లభిస్తుంది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి.
కాబట్టి ఈ గ్యాస్కి సంబంధించిన అప్డేట్ ఈ విధంగా ఉంది. మీ అందరికీ నెక్స్ట్ మంత్ అంటే ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి, డిసెంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ మీకు అందుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే త్వరలో సర్కార్ మరో గుడ్ న్యూస్, అంటే కౌలు రైతుల గుర్తింపు, కొత్త రేషన్ కార్డుల జారీపై కీలక నిర్ణయం. ఈ నెల ఇరవై ఒకటిన కలెక్టర్లతో సీఎం కాన్ఫరెన్స్ అయితే ఉంది. ఇక్కడ మనకు పరిపాలనలో వరుస నిర్ణయాలతో సీఎం రేవంత్ రెడ్డి దూకుడు ప్రదర్శిస్తున్నారు. ఓవైపు వివిధ శాఖల ఉన్నతాధికారులు బదిలీ చేస్తూనే పథకాల అమలుపై ఫోకస్ పెట్టారు. ఇరవై ఒకటిన అందరు జిల్లా కలెక్టర్లతో అయితే కాన్ఫరెన్స్ ఉంది. ఎందుకంటే కౌలు రైతులను ఏ విధంగా గుర్తించాలనే దానిపై, అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల జారీ, మహాలక్ష్మి పథకాల అమలుపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ప్రజావాణి ప్రజావాణికి వస్తున్న ఫిర్యాదుల్లో భూ సమస్యలు అధికంగా ఉండడంతో జిల్లా స్థాయిలో పరిష్కారం కోసం కలెక్టర్లకు ఏమైనా సూచనలు చేస్తారా అనేది ఆసక్తిగా మారింది. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు రైతు బంధు విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. యాసంగి పాత యాసంగికి పాత పద్ధతిలో నగదు జమ చేస్తున్న ప్రభుత్వం ఆ తర్వాత రాబోయే వర్షాకాలం వరకు విధి విధానాలు రూపొందించాలని భావిస్తుంది. అయితే కౌలు రైతులను గుర్తించడం ప్రభుత్వానికి అతిపెద్ద టాస్క్ కానుంది. దీనిపైన కలెక్టర్లకు రేవంత్ కీలక సూచనలు చేసే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఈ రైతు బంధు అనేది కౌలు రైతులకు ఏ విధంగా గుర్తించాలనేది కూడా నెక్స్ట్ మీకు మనకు దానికి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే వస్తాయి. ఈ రైతు భరోసా అయితే మనకు రైతు బంధు ఏదైతే ఉందో పది ఎకరాల వరకు లిమిట్ పెట్టే అవకాశం అయితే ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉన్నాయి. మనకు మనకు ఎన్ని ఎకరాలు ఉన్నాను, పది కంటే ఎన్ని ఎకరాలు ఉన్నా పది ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు మీకు పడుతుంది. ఎకరానికి పదిహేను వేలు చొప్పున వస్తాయి. అంటే సంవత్సరానికి ఒక సీజన్కి మీకు ఏడు వేల ఐదు వందలు వస్తాయి. రెండు సీజన్లు కలిపి రెండు పంటలకు కలిపి పదిహేను వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్యాస్ అయితే మీకు నెలాఖరు నుండి ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది, ఆ స్కీమ్ అమలు అవుతుంది. తర్వాత రేషన్ కార్డులకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ మనకు త్వరలోనే వస్తాయి. దానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలని మేము మీకు అందించడం జరుగుతుంది. Thank you, thank you so much.